Madam, yes.
ఇంతకీ రూపా గారికి పచ్చళ్ళు కొనిపించే స్థాయికి ఎదిగారా లేదా? లేదా ఏదైనా
ఎస్, ఎదిగానండి. 25వ తారీఖు డెలివరీ అవుతుంది.
అయితే రీల్ బాగుంది, But ముగ్గురు అమ్మాయిలు కష్టం మీద పడ్డారు ఏంటండి?
Thank you. ముగ్గురు అమ్మాయిలు.
ఆ ముగ్గురు అమ్మాయిలు పికిల్స్ ఎవరైతే ఉన్నారో మా మీద రీల్స్ ఎందుకని వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు, మధ్యలో మీ రీల్ వచ్చింది.
సో లేదు, ఒకటి ఏంటంటే సి అక్కడ ఎక్కడ మేము ఇప్పుడు ఇంటర్నెట్లో జరుగుతున్న ఒక మేజర్ డిస్కషన్ అది అబౌట్ that. నేను అది నాకు మా క్రియేటర్ అతను యోగానంద్ వచ్చి అతను చెప్పగానే ఇట్లా చేస్తున్నారంటే ముందు మేము కూడా అదే అనుకున్నాం, నేను విద్య ఒకసారి ఎలా చేయొచ్చా లేదా అనేది. But we were very sure that ఎక్కడ కానీ వాళ్ళ పచ్చళ్ళు కానీ లేకపోతే వాళ్ళ అమ్మాయిల మీద కానీ we didn't pass any comments, we didn't want to do anything about it. ఇంటర్నెట్లో సాగుతున్న ఒక మేజర్ ట్రెండ్ని మేము కూడా ఫాలో అయ్యి దాని ద్వారా ముందుకు తీసుకెళ్దామని అని అనుకున్నాము. అక్కడ కూడా నేను పచ్చళ్ళ వ్యాపారం చేస్తానని నేను I took their side in a way to say that ఇదేదో as much as we all want to have fun. ఇప్పుడు ఏంటంటే ఒక సినిమా చూసి ఒక మనం ఎక్కడో స్కిట్ చూస్తుంటాం కదా, ఇట్లా అట్లనే ఒక రీల్ చూసి నేను కూడా ఒక ఇన్స్పైర్ అయ్యి నేను కూడా దాన్ని అట్లా నా వ్యక్తిగత సినిమా దానికోసం వాడుకున్నాను.
డైరెక్టర్ సార్, ఇందాక మీరు ఆల్రెడీ మూర్తి గారు అడిగారు ఆ క్వశ్చన్, బట్ ఏంటంటే ఆర్గానిక్ కామెడీ అనేది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాము. సో ఆ డైలాగ్స్ వీళ్ళిద్దరు ఇచ్చారేమో అని డౌట్ అండి, వెన్నెల కిషోర్ గారు, వైవా హర్ష గారు.
ఖచ్చితంగా లేదండి. గమ్మత్ అండి, ఈ సినిమాలో గమ్మత్తైన విషయం ఒకటి చెప్తాను మీకు. నా సినిమాలో ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, ప్రతి ఎస్పెషల్లీ కామెడీలో ఇలాంటి నటులు ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒక తోక తగిలిస్తూ ఉంటారు, యాడ్ చేస్తారు, ఒక చిన్న స్పైసప్ చేస్తారు. ఈ సినిమాలో నేను ఛాలెంజ్ చేస్తాను, ఏది నేను రాసింది ఏది వాళ్ళు యాడ్ చేసింది మీరు చెప్పలేరు. ఎందుకంటే ఇది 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 ఖచ్చితంగా ఇప్పుడు మీరన్న డైలాగ్ మాత్రం ఖచ్చితంగా నేను రాసిందే, 100% నేను రాసిందే.
రివర్స్ అయ్యాయా రోల్స్?
కానీ దీనిలో చాలా మంచి డైలాగులు కొన్ని వాళ్ళు on the spot camera run అవుతున్నప్పుడు యాడ్ చేసిన ఉన్నాయి. అవి మీరు నేను రాశానని అనుకోవచ్చు, కానీ అవి కాదు. అవి ఏంటంటే we don't know. ఆ టైంలో కిషోర్తోనూ హర్షతోనూ వాళ్ళు ఏదో సీక్రెట్గా గుసగుసలాడుకుని రోల్ అయినప్పుడు ఏదో చేసేసేవారు. బట్ ఎక్కడ రచనని డిస్టర్బ్ చేయకుండా దాన్ని ఎలా ఎన్హాన్స్ చేయాలని చిన్న తోక తగిలించడం, లేకపోతే చిన్న ఒక తళుకు బెలుగులు యాడ్ చేసేవారు. అవి చాలా అలాంటివి ఉంటాయి ఖచ్చితంగా కామెడీలో, అది కామన్ అది. కానీ ఈ డైలాగ్స్ మాత్రం నేను రాసినవే, బట్ చాలా వాళ్ళు యాడ్ చేశారు. అది ఒక చిన్న ఫన్ ఫర్ మీ. అంటే ఎనీబడి, నాకు అష్టాచమ్మాలో కూడా చాలామంది నేను రాసినవి చాలామంది ఇంప్రవైజ్డ్ అనుకున్నారు, ఇంప్రవైజ్డ్ నేను రాశాను అనుకున్నారు. సో బట్ ఈ సినిమాలో ముఖ్యంగా ఆ సబ్జెక్ట్ మ్యాటర్ వల్ల అవనండి, వాళ్ళ ఒరిజినల్ కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఉంటుంది.